రక్తం చిందించుకుంటే పాప క్షమాపణ లేదు. అందుకే రక్తం చిందించాలి. సర్వ పాప పరిహారార్థం రక్త ప్రోక్షణము అవశ్యం తద్రత్నం పరమాత్మన పుణ్యదాన బలియాగం అనే ఒక శ్లోకం ఉంది. అంటే దేవుడే రావాలి, బలిగా, బలి అర్పణగా ఆయన రక్తం చిందించాలి. పాప క్షమాపణ అక్కడే ఉంది. ఆ పాప క్షమాపణ లేకపోతే మానవుడికి విడుదల లేదు. అందుకే మొదటి మానవుడు భూమి నుంచి ఇక్కడే జన్మించిన వాడు, రెండో మానవుడిగా వచ్చిన వాడు పరలోకం నుంచి వచ్చిన వాడు. మానవుడు ఈ లోకానికి వచ్చి పాపం చేస్తాడు. ఆ పాపమును తీసివేయడానికి పరలోక రాజ్యం నుంచి మరి ఆ తండ్రి, ఆ సృష్టికర్త ఈ లోకానికి రావాల్సి వచ్చింది. అందుకే ఆయన ప్రాణం పెట్టాడు కాబట్టి మనుషుడికి రక్షణ వచ్చింది. ఆయన చనిపోయాడు కాబట్టి మానవుడికి విడుదల వచ్చింది. మొదటి ఆదాము నుంచి వచ్చిన పాపమంతా ఆ రక్తంలో కొట్టివేశాడు. అందుకొరకే యేసుని నమ్మాలండి. మీ ఆత్మల కాపరి, మన ఆత్మల కాపరి. ఈ ఆత్మకు సావు లేదు, ఈ ఆత్మకు సావు లేదు. యుగయుగాలు జీవిస్తుంది ఈ ఆత్మ. ఇక్కడ ఈ లోకంలో మనుషుడు 70-80 సంవత్సరాలు జీవిస్తాడు. లేదంటే 80, 90, పోనీ ఇంకా ఎక్కువ వేసుకుంటే పోనీ 100, ఏదో ఒక రోజున చనిపోవాలి. ఇప్పుడు చూస్తున్నామండి, 30 సంవత్సరాలకే చచ్చిపోతున్నారు. 35కి 40కి కూడా వెళ్ళిపోతుంది, అయిపోతుంది. కానీ చనిపోయిన తర్వాత జీవితం ప్రారంభమవుతుంది. అది గుర్తెరగండి. అందుకే మీ ఆత్మ కాపాడేవాడు, మన ఆత్మలను పరలోకానికి తీసుకెళ్లేవాడు ఆయనే నజరేయుడైన యేసు. ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గము. ఆయన ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరు కూడా రాలేరు. ఆయన ద్వారా తప్ప పరలోక రాజ్యం ఎవరు చేరు.